మీడియాతో మాట్లాడుతూ ఈ గవర్నమెంట్ ఏమీ చేయలేదు, పథకాలు ఏమి ఇవ్వట్లేదు, నిత్యావసర ధరలు కూడా పెరిగిపోయాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కావాలని ఈ గవర్నమెంట్ ఏదో తప్పించుకోవడానికి ఏదో కేసులు చూపిస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నారు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు అసలు ప్రెస్ మీట్లు పెట్టే అర్హత నువ్వు కోల్పోయావు. ఇక్కడ జనాలు ఏవత్ ఆంధ్ర రాష్ట్రం అంతా ఐదు కోట్ల మంది నీకు పదకొండు సీట్లు కైవసం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. మళ్ళీ ఎలుకలాగా నువ్వు బయటకు వచ్చి చేసిందంతా నువ్వు, పందికొక్కులు మాదిరిగా తిన్నది మీరు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరే తింది మొత్తం. ఎవరికి తెలియదు మీ రాజకీయాలు. ఏంటంటే ఈయన చేసేది ఏముందంటే, గత ప్రభుత్వంలో మనం చూసామండి, మద్యం ఏరులో పారింది, ఒక రేషన్ కార్డు రాలేదు, ఒక పెన్షన్ రాలేదు, ఒక పథకాలు అంటారా ఈ వందలో ఒక యాభై శాతం వచ్చినాయి అంటే మేము అలా ఏదో ఇవ్వాలి కాబట్టి ఇస్తా ఉన్నారు. మీరు చేసిందంత ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకుతున్నారు మొత్తం, ఎమ్మెల్యేలు కాంచి మంత్రులు కాంచి అందరూ దోచుకుతున్నారు. ఇప్పుడు నిన్న మొన్న దాకా వంశీ జైల్లో ఉన్నాడు, అలానే పోసాని మురళీకృష్ణ జైల్లో ఉన్నాడు. ఇక మీరు కూడా జైల్లోకి వెళ్ళిపోతారు.
అంటే ఇప్పుడు అసలు
ప్రజెంట్
అంటే మద్యంలో అసలు స్కామ్ జరిగిందంటారు? అసలు
స్కామ్ ఎందుకు జరగలేదండి? నాసు రకం నాసు రకం మొత్తం జే బ్రాండ్ జగన్ బ్రాండ్ అని చెప్పి మొత్తం మీరే తయారు చేసి అమ్మకాలు మే మేము చూసాం గత ప్రభుత్వంలో. మీ సొంత తయారీ మద్యం తయారు చేశారు, అంతా మేము చూసాం. ఆంధ్ర రాష్ట్రం అంతా చాలా మంది వరకు చనిపోయారండి. సెంట్రల్ నియోజకవర్గంలో బార్ షాపుల్లో మద్యం తాగి మహిళల పుస్తులు తెంపిన ఘనత ఈ వైఎస్ఆర్ రాజు.
అంటే మేము మేము గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాము, మేము ఎటువంటి స్కాములు చేయలేదు, కావాలని ఈ గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తుంది, ఇబ్బందులు పెడుతుంది.
ఒక స్కామ్ చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మేము చూసాం, గత ప్రభుత్వంలో చూసాం, అందుకనే కదా మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. మళ్ళీ మళ్ళీ మీరు tdp మీద బురద చల్లటం ఇది కరెక్ట్ కాదు.
ఈ గవర్నమెంట్ వచ్చిందట మహిళలకి ఎలా ఉంది?
మహిళలు ఇప్పుడు బాగానే ఉందండి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక కూటమి ప్రభుత్వం అనే పార్టీగా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి మహిళలు కూడా చాలా ఉత్సాహంగా బయటికి వెళ్ళడం కానీ రావడం కానీ చాలా బాగుంది. ఏ టైం అయినా వెళ్ళి వస్తున్నాం మేము బయటగా. చక్కగా కూటమి వచ్చినాక మాకు అనిత గారు కూడా ఇలాగ హోంమంత్రి అదే శాఖ మంత్రి లాగా ఇలా మంత్రులు చేయడం చేయడం బాగా జరిగింది. మంత్రి గారు కూడా బాగా ఇచ్చేస్తున్నారండి.
అంటే గత పరిపాలనకి నువ్వు ఇప్పుడున్న పరిపాలన ల్యాండ్ ఆర్డర్కి ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా ఉందండి. ఈ ప్రభుత్వం వచ్చినాక, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జనానికి అసలు రక్షణే లేదు. లేడీస్కి అనే పాటికి ఏ టైంలో వెళ్ళినా అసలు రక్షణ లేదు. గంజాయి బ్యాచ్ కానీ ఏదైనా ప్రభుత్వానికి ఇదిగా ఉన్నా మన పోలీసులకి వెళ్ళి చెప్పినా కూడా అసలు కే కేటాయించే టైం మాకు లేదు, మేము వేరే చోటుకి వెళ్ళాలి అని చేస్తామని చెప్పి కానీ ఏ ప్ర ఏది చేయలేదు మనకి ఇలాగా.
అంటే ఇప్పుడు ఈయన అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మేము ఉన్నప్పుడే బాగుంది, బాగా చేశారు, ఇప్పుడు ఏమీ లేదు అది ఇది అని అన్నాను.
అది ఉత్త మాటలు, ఉత్తుత్త మాటలు అండి. ఆయన చెప్పేది ఏమి లేదు, సొల్లు మాటలు. వ్యవహారం మాత్రం మాత్రం బాగా ఇదిగా చేస్తున్నాడు. అంతేగాని ఆరోపణలు ఒక రాయేసి ఇచ్చేయడం తప్ప ఏమి లేదు. జనాల్లో ఏంటో వచ్చేస్తాం, చేసేస్తాం, పీకేస్తాం అని అంటారు కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం చేసేది లేదు. అన్ని మాటల మీద ఇల్లు కడతాడు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిత్యావసర ధరలు కూడా పెరిగిపోయినాయి, గవర్నమెంట్ వచ్చింది తర్వాత ప్రజలు సంతోషంగా లేరు ఈ గవర్నమెంట్కి వచ్చింది సంవత్సరంలోనే అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఏం లేదండి, ఆయన ఉన్న వ్యవహారంలోనికి ఏదో వీళ్ళని ఏకాలి, చెయ్యాలి, చెందాలి అనుకుని ఇంటో వస్తున్నాడు. ఆయన చెప్పిన ధరల కన్నా ఈ ధరలు మాకు కొంచెం నయంగా ఉంది, చాలా బాగుంది, కొంచెం మేము కొనగలుగుతున్నాం. లేడీస్ అనేపాటి పప్పు, ఉప్పు, నూనె, కారం అన్నీ ఒక మాదిరిగా ఉన్నాయండి, చాలా బాగా చేస్తున్నారు.